Welcome to J L T V seven news. Shri Ayyappa Swamy పడిపూజ కార్యక్రమాలు జంట నగరాల్లో మిన్నంటాయి. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అయ్యప్ప స్వామి మాలాధారణలు వేసుకుని దీక్షలు చేస్తూ స్తోమతను బట్టి పడిపూజ భిక్ష కార్యక్రమాలు జరుపుకుంటారు. అందులో భాగంగా సోమవారం నాడు సిరిపల్లి వెంకటేష్ గౌడ్ మేస్త్రి స్వామి తన నివాసంలో పడిపూజ కార్యక్రమాలు వైభవంగా ఘనంగా నిర్వహించారు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ భవానీ కాలనీలో పడిపూజ కార్యక్రమాలు జరిగాయి. బాబురావు గురుస్వామి, బాలయ్య గురుస్వామి, రాజు యాదవ్ గురుస్వామి తదితరులు గురుస్వాములు ఈ పడిపూజలో పాల్గొని భజనలు చేస్తూ పూజలు నిర్వహించారు. వెంకటేష్ గౌడ్ స్వామి, ఆయన సతీమణి శ్రీమతి కోటేశ్వరి, కూతురు అక్షయ, కుమారుడు సుధాకర్ ఆహ్వానం మేరకు వంద మంది స్వాములు అధిక సంఖ్యలో మహిళలు ఈ పడిపూజలో పాల్గొని తన్మయత్వంతో మునిగిపోయారు. ఈ అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప అంటూ నినాదాలతో ఈ ప్రాంతం మారుమోగిపోయింది.
అని పిలిచిన పలకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? స్వాములేమన్నారు స్వామి, కన్య స్వాములే స్వాములేమన్నారు స్వామి, కన్య స్వాములేమన్నారు స్వామి? అయ్యప్ప అని పిలిచిన పలక.
ఆగంటున్నాడు గురుస్వామి. నేను ముందు చూడు అందరికన్నా. నాకు కూడా తీసే స్వామి.
ఓం షణ్ముఖ ధ్రువాయ నమః. ఓం మేరుశృంగవాసీనాయ నమః. ఓం పురుషాక నిషేవితాయ నమః. దేవాయ నమః. ఓం భద్రాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం మహానీశాయ నమః. ఓం మహాయోగినే నమః. ఓం మహావాయునే నమః. ఓం మహా
స్వామి.
హరిహర సుతనే అయ్యప్ప దైవమే, అఖిలోక నాయకుడే, అఖిలోక కుటుంబ నాయకుడే, తిరుగోరసే విల్లాల వీరుడే, వీరమణి కంఠనే, ప్రతి స్వరూపనే, శ్రీ స్వామి.
గంట సేపు దిగాక నేను పోవాలా, నిలబడి ఓపిక లేదు.
గురునాథ సద్గురునాథ విల్లాల వీర వీరమణి గంట స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప. వస్తున్నాడు వస్తున్నాడు మా గజ్జల మురారే, ఈ గజ్జల మురారి గజ్జల మురారే, అనాథనాథుడయ్యా మా గజ్జల మురారే.
గురన్న దమ్ములట గురన్న దమ్ములట వీరాది వీరులట స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప శరణమప్ప. గల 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 గజ్జలు గట్టి మా అయ్యప్ప స్వామి. గజ్జల మురారే మువ్వల మురారే స్వామియప్ప శరణమప్ప స్వామి దింద్ర తోంతో అయ్యప్ప దింద్ర తోంతో స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప శరణమప్ప. కొట్టాయం బండచ్చే శబరిమలై కొండొచ్చే స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప శరణమప్ప. నందమయే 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 నందమయే.
ఆ సాంగ్ తీసుకో, ఆ సాంగ్ తీసుకో, ఈ సాంగ్ తీసుకో. ఎవరు తీసుకున్నా అంతా ఒక.
ఒకటవ మెట్టు శరణ పునయప్ప, రెండవ మెట్టు శరణ పునయప్ప, మూడవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. నాలుగవ మెట్టు శరణ పునయప్ప, ఐదవ మెట్టు శరణ పునయప్ప, ఆరవ మెట్టు శరణ పునయప్ప. స్వామి
అయ్యగారు, ఓ అయ్యగారు, అక్కడనే ఉన్నారు. టైం చూసి పని అయిపోయింది అయ్యగారు. బిర్యానీ కాదు కదా అయ్యప్ప. అయ్యప్పల ముఖాలు మాడిపోయిన చూడండి. ఆ, వాడిపోయిన టైం చూడండి. చెప్పిండా?
అయిపోయిందా? ఇంకేమన్నా?
స్వామి, నువ్వు బాగా దొరికిన వాళ్ళకి మంచిగా. స్వామి భిక్ష చెప్పు.
అయ్యప్ప పాదం, అయ్యప్ప పాదం.